Tollywood heroine Lavanya Tripathi ఈ పేరుకు కూడా పరిచయం అవసరమే లేదు. అందాల రాక్షస సినిమాతో తన అందంతో నటనతో ప్రేక్షకులను అలరించి వరుస సినిమాలతో మంచి హిట్లని అందుకుని స్టార్ హీరోయిన్గా రాణించింది. అంతేకాదు, తెలుగులో మాత్రమే కాకుండా తమిళ్లోనూ మలయాళంలోనూ పలు సినిమాల్లో నటించిన సంగతి మనందరికీ తెలుసు. మరి హీరోయిన్గా వెండితెర మీద అలరిస్తూ తనతో పాటు కలిసి నటించిన హీరో వరుణ్ తేజ్తో ప్రేమలో పడి గుట్టు చప్పుడు కాకుండా కొన్నేళ్ల పాటు ప్రేమాయణాన్ని కొనసాగించి మొత్తానికి 2023వ సంవత్సరంలో అంగరంగ వైభవంగా ఇటలీలో పెద్దల సమక్షంలో డెస్టినేషన్ వెడ్డింగ్ చేసుకున్న సంగతి మనందరికీ తెలిసిందే. ఇక పెళ్లి తర్వాత పెద్దగా సినిమాలలో కనిపించట్లేదు లావణ్య త్రిపాఠి. మరి అలాంటి లావణ్య త్రిపాఠి ఇప్పుడు ఏం చేస్తోందో, ఎలా ఉందో అంటూ మొట్టమొదటిసారిగా తన వదిన గురించి అసలు నిజాన్ని బయటపెట్టింది ప్రొడ్యూసర్ కమ్ హీరోయిన్ అయిన నిహారిక కొణిదెల. నిహారిక కొణిదెల గారి గురించి కూడా ఎంత మాట్లాడినా తక్కువే. మెగా డాటర్గా ఇండస్ట్రీలోకి హీరోయిన్గా అడుగుపెట్టింది. పలు సినిమాలలో నటించినప్పటికీ పెళ్లి తర్వాత ఇండస్ట్రీకి దూరమైన ఆమె భర్తతో విడాకులు తీసుకున్న తర్వాత మళ్లీ ప్రొడ్యూసర్గా మారి సొంతంగా ప్రొడక్షన్ హౌస్ని స్టార్ట్ చేసి వరుస సక్సెస్ఫుల్ సినిమాలతో ప్రొడ్యూసర్గా మంచి గుర్తింపు సంపాదించుకుంటోంది. అయితే కేవలం ప్రొడ్యూసర్గా మాత్రమే కాకుండా ఈ మధ్య తమిళ్లోను మరియు తెలుగులోను పలు వెబ్ సిరీస్లో కూడా నటిస్తున్న వైనం. అలాంటి నిహారిక కొణిదెల సోషల్ మీడియాలో కూడా చాలా యాక్టివ్గా ఉంటూ ఎప్పటికప్పుడు తన లైఫ్కి సంబంధించిన అన్ని విషయాలని, అన్ని అప్డేట్స్ని అందరితో పంచుకుంటూ ఉంటుంది. ఇలాంటి నేపథ్యంలో రీసెంట్గా తన ఫాలోవర్స్తో, అభిమానులతో లైవ్ చాట్లోకి వచ్చిన ఆమె మొట్టమొదటిసారిగా హీరోయిన్ లావణ్య త్రిపాఠి గురించి చెప్పండి, ఇప్పుడు హీరోయిన్ మీ వదిన లావణ్య త్రిపాఠి గారు ఏం చేస్తుంటారు, ఎలా ఉన్నారు అని అడగ్గా లావణ్య త్రిపాఠి గురించి ఓ షాకింగ్ నిజాన్ని బయటపెట్టింది. ఇక నిహారిక మాట్లాడుకొస్తూ లావణ్య త్రిపాఠి తన వదిన అవడం కంటే ముందే తనకి బెస్ట్ ఫ్రెండ్ అని, ప్రస్తుతానికి తాను ఇంట్లోనే ఉందని, పైగా 24 గంటలు ఇంట్లోనే ఉంటుంది, ఎక్కడికి వెళ్ళదు, అసలు అవసరానికి మించి బయటికి పోనే పోదు, నాకైతే ఓ గంట కంటే ఇంట్లో ఎక్కువగా ఉంటే పిచ్చెక్కుతుంది. అంతేకాదు తనకి ఫ్యామిలీ అంటే ఎంత ఇష్టం అంటే స్వయంగా తానే దగ్గరుండి ఇంట్లో కావాల్సిన వాళ్ళందరికీ వంట చేస్తుంది. అలా ప్రస్తుతానికి తన ఫ్యామిలీ లైఫ్ని బాగా ఎంజాయ్ చేస్తోంది లావణ్య త్రిపాఠి అంటూ నిహారిక కొణిదెల తన అభిమానులతో పంచుకున్న ఈ విషయం ఇప్పుడు అందరినీ షాక్కి గురిచేసింది. పెళ్లి తర్వాత పెద్దగా సినిమాల్లో నటించిన లావణ్య వరుస సినిమాలతో బిజీగా ఉందేమో అని అనుకుంటే ప్రస్తుతానికి తన మ్యారీడ్ లైఫ్ని బాగా ఎంజాయ్ చేస్తోందని, అంతేకాదు 24 గంటలు ఇంట్లోనే ఉంటుంది అని చెప్పిన వార్త ఆమె ఫాలోవర్స్ని, అభిమానులందరినీ తెగ ఆసక్తికి గురిచేసింది. ఏది ఏమైనా పెళ్ళై సంవత్సరం కూడా కాకుండానే మొట్టమొదటిసారిగా లావణ్య త్రిపాఠి గురించి నిహారిక కొణిదెల బయటపెట్టిన ఈ షాకింగ్ నిజం ఇప్పుడు నెట్టింట్లో తెగ వైరల్ అవుతోంది.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.